బేహద్ పరం మహాశాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, సనాతన భూతాలు హిమాలయాల నుండి క్రిందకి దిగుతూ ఉన్నాయి. భూలోకం నుండి స్వర్గలోకం నుండి కూడా భూమి మీదకి పంపించబడుతూ ఉంది. క్రింద సనాతన దేవి దేవత ధర్మ ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పవర్ని ఇస్తూ ఉన్నారు. విధర్మి భూతాలను అనగా ఏ ధర్మంలో వేరే వేరే ధర్మాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ పురుగు పుష్ట లాంటి వాళ్ళే కనుక సనాతనానికి విరుద్ధం కనుక వాళ్ళ దగ్గర ఇప్పుడు పవర్ లేదు, వాళ్ళని మీరు తినేయండి అని ఈ సనాతన భూతాలకి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు మేమేమి తినము, వాళ్ళని మేము పారద్రోలుతాము అని అన్నారు. భలే వాళ్ళని బయటికి నెట్టేసేయండి అని అంటూ ఇంకా స్వర్గలోకం నుండి భూవర్లోకం నుండి కూడా సనాతన భారతదేశ ఆత్మలను భారతదేశం పైన అరబం కరబం కోట్లు కోట్లు మిలియన్ బిలియన్ల మందిని హిమాలయం పైనుండి కూడా కిందకు దించుతూ ఉన్నారు. హిమాలయాల్లో తపస్సు చేసుకున్నటువంటి వాళ్ళు క్రిందకి దిగి సనాతన ధర్మాన్ని స్థాపన చేయుటకు పునః ఉద్ధరించడానికి కూడా మరి భూమి మీదకి వచ్చి గోళ లోపల కోటాను కోట్ల ఆత్మలు ఉండటం, మరి పై లోకాల్లో తపస్సు చేస్తున్నటువంటి వాళ్ళు క్రిందకు దిగటం కూడా జరుగుతుంది. వీళ్ళకి ఆర్డర్ ఇవ్వటం జరిగింది, విధర్మి భూతాలను భారతదేశం నుండి పారద్రోలండి అని. కాబట్టి ఈ భారతదేశంలో పక్కా సనాతన ధర్మం పునఃస్థాపన అవుతూ ఉంటుంది. వీళ్ళు ఏదైతే గోళం లోపల ఉన్నారు వాళ్ళకి ముక్తిని కూడా ఇస్తూ ఉన్నారు. విధర్మి భూతాలను పారద్రోలే ప్లాన్ ఇప్పుడు జరుగుతూ ఉంది. మన సనాతన ధర్మము మళ్ళాగా అసలు నేటికి నాలుగు వేల సంవత్సరాల పూర్వం మొత్తం కూడా సనాతన ధర్మమే ఉంది. ఇప్పుడిప్పుడే కదా అనేక ధర్మాలు మూడు వేల సంవత్సరాల నుంచి వచ్చినాయి. కాబట్టి మళ్ళా అప్పుడు పునః ఈ భూమి మీద సనాతన ధర్మం స్థాపన అవుతుంది. పరం మహాశాంతి.